అత్యంత వైభవంగా సింహాచలం సింహాద్రినాథుడిని పల్లకి ఊరేగింపు. srungavarapukota నియోజకవర్గం సీతంపేట గ్రామంలో అత్యంత వైభవంగా శ్రీ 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 సింహాద్రినాథుని పల్లకి ఊరేగింపు మహోత్సవ కార్యక్రమం ప్రతి ఏటా సింహాద్రినాథుని ధనుర్మాసం పురస్కరించుకొని తిథి నక్షత్రం సమయంలో సింహాచలం శ్రీ చందన పెరుమాళ్ పీఠం వ్యవస్థాపకులు సానాబోయిన రాజుస్వామి మరియు గొర్రిపోటు శ్రీనుస్వామి అధ్యక్షతన సీతంపేట గ్రామంలో అప్పన్న స్వాముల ఆధ్వర్యంలో మరియు గ్రామ భక్తుల సహకారంతో చిరతలు మరియు స్వామివారి గరడీలతో అలాగే భక్తి గీతాలతో స్వామివారి ఊరేగింపు అత్యంత వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమంలో స్థానిక ఎమ్మెల్సీ ఇందుకూరి రఘురాజు మరియు srungavarapukota మేజర్ పంచాయతీ సర్పంచ్ సంతోషి, వార్డు మెంబర్లు మరియు అప్పన్నస్వామి మాలాధారణ భక్తులు మరియు వేలాది మంది భక్తులు పాల్గొని అప్పన్నస్వామి నామస్మరణతో పులకరించారు.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి ఎఫ్టీపీ న్యూస్లో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.